Welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. చాలామంది కూడా సో తెలంగాణ రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్లో సార్ డిఎస్సి ఎప్పుడు, సార్ టెట్ నోటిఫికేషన్ వస్తుందా, డిఎస్సి వస్తుందా, సో ఒక క్లారిటీ లేదు. ఆంధ్రప్రదేశ్లోనైతే సో మరి డిఎస్సి ఈ మొదటి వారంలో అన్నారు, సో అది ఎంతవరకు, సో వేరే చాలామంది కూడా సో ఎదురు చూస్తున్న విద్యార్థుల కోసం నేను నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా సో ఈ చిన్న వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో ప్రతి ఒక్కరూ కూడా సో ఈ వీడియోని ఎక్కడ డిస్క్రిప్షన్ ఎక్కడ స్కిప్ చేయకుండా సో ఒక్కసారి మీరు వినే ప్రయత్నం చేయండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో రాసే ప్రయత్నం చేయండి మిత్రులారా. సో రైట్, మరి వాయిస్ ఒకసారి క్లారిటీగా ఉందా మిత్రులారా? వాయిస్ is క్లారిటీగా ఉందా? KVR English Academy king, thank you sir. Umesh Yadav, hi sir, hi, good evening నాన్న, good evening. So voice is క్లియర్గా ఉందా? వాయిస్ క్లియర్గా ఉందా మిత్రమా? వాయిస్ క్లియర్గా ఉందా? Voice is clear? Voice క్లియర్గా ఉందా? కామెంట్ రూపంలో కామెంట్ రాసే ప్రయత్నం చేయండి. Okay sir, Umesh Yadav, right. So thumbnail మీద ఉన్నట్లుగా సో మిత్రమా సమయం మాత్రము లేదు, సమయం మనకు చాలా ఆసన్నమైనదని మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఖచ్చితంగా 100% సో వాయిస్ క్లియర్గా ఉందట మిత్రమా. సో మిత్రమా, సో సమయం మాత్రము లేదు. టీజీలో తెలంగాణలోని టెట్ 2025 నోటిఫికేషన్ ఎప్పుడు? సో తమ్మునీల మీద చూసినట్టుగా సో తెలంగాణ టీజీలో 2025లో టెట్ నోటిఫికేషన్ ఈ మంత్ 10వ తారీఖు లోపు వస్తుంది మిత్రులారా. సో టెట్ ఖచ్చితంగా సో తెలంగాణలో ఈ మంత్ 20వ 15వ తారీఖు కల్లా సో 100% రాబోతుంది మిత్రులారా. సో ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసిన అంశం మిత్రులారా. 100% తెలంగాణ టెట్ 2025 ఏప్రిల్ నెల 10వ తారీఖు లోపు మీకు 100% టెట్ నోటిఫికేషన్ వస్తుంది. సో టెట్ నోటిఫికేషన్ వస్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, TET SGT paper 1, so పేపర్ 1 గమనించినట్లయితే సో పేపర్ 1 కానీ, సో పేపర్ 1లో కానీ, పేపర్ 2 కానీ, సో పేపర్ 2 కానీ ఖచ్చితంగా సో పేపర్ 1లోనైతే దాదాపుగా మీకు 130 ప్లస్ మార్కులు ఉండాలి. సో అదే పేపర్ 2 అయితే 125 to 135 marks plus లో ఉండేటట్టుగా చూసుకోండి మిత్రులారా. సో చాలా మంది కూడా ఈ యొక్క సమయం చాలా ఆసన్నమైనది. సో ఈ మార్కులు ఉంటే మనకు రాబోయే రేపు నోటిఫికేషన్ లో చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే టెట్ లో 20% వెయిటేజ్ ఉంటుంది. సో 100% పేపర్ 1, పేపర్ 2 విద్యార్థులారా, పేపర్ 1 పేపర్ 2 గమనించినట్లయితే పేపర్ 1 పేపర్ 2లో ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా 130 to 140 plus ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి మిత్రులారా. సో రైట్, నెక్స్ట్ వన్ వచ్చేసి తెలంగాణలో డిఎస్సి, తెలంగాణలోని DSC plus model school మరియు తెలంగాణలో టెట్ మరియు డిఎస్సి మోడల్ స్కూల్ ఈ రెండు కలిపి మనకు నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది మాస్టర్ అంటే ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత వస్తుంది. ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిన తర్వాతనే మనకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ నోటిఫికేషన్ లో టెట్ మరియు డిఎస్సి మరియు మోడల్ స్కూల్లో దాదాపుగా 1000 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. సో 1000 పోస్టులు ఉన్నాయి. ఈ 1000 పోస్టులలో కూడా 1000 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి మోడల్ స్కూల్. సో ఈ మోడల్ స్కూల్ 1000 పోస్టులు ఉంటే మరి ఈ 1000 పోస్టులలో కూడా ఎక్కువగా 80% సో టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. మరి పీజీటీ కావచ్చు, ప్రిన్సిపల్స్ కావచ్చు, పీజీటీ మరియు ప్రిన్సిపల్స్, సో ప్రిన్సిపల్ అంటే ఈ రెండు కలిపి సో 20% ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ప్రమోషన్స్ ద్వారా వీళ్ళకి వెళ్తారు, ఈ ప్రమోషన్ నుంచి ఇటు వెళ్ళడం జరుగుతుంది. అంటే 2012-13లో రాసిన ఎగ్జామ్ రాసి 2013లో మోడల్ స్కూల్ జాబ్లు చేస్తున్న వారు, సో మోడల్ స్కూల్ జాబ్ చేస్తున్న వారు 100% వీళ్ళకి ప్రమోషన్స్ కూడా లైన్ క్లియర్ అయిపోయింది మిత్రులారా. మరి ఈ లైన్ క్లియర్ అయిపోయింది, ప్రమోషన్స్ ద్వారా టీజీటీ నుంచి పీజీటీకి పోతాడు. మరి పీజీటీ నుంచి టీజీటీ పోయిన తర్వాత టీజీటీ వాళ్ళు ప్రిన్సిపల్ గా పోతారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో 100% మీకు చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. సో ఈ యొక్క పోస్టులు, మరి ఈ టీజీటీ పోస్టులకి మాత్రము టీజీటీ పోస్టులు ఒక్కొక్క దాంట్లో కూడా గుర్తుపెట్టుకోండి. కంటెంట్ మెథడాలజీని బాగా చదువుకోండి. మీ కంటెంట్ మీ మెథడాలజీని బాగా చదువుకోండి. కంటెంట్ మరియు మెథడాలజీ. కంటెంట్ అయితే కంటెంట్ అయితే 6th class to inter వరకు కంప్లీట్ ఆల్ టాపిక్స్ చదువుకోవాలి. ఆల్ టాపిక్స్ చదువుకోవాలి మిత్రమా. సో ఆల్ టాపిక్స్ చదువుకోవాలి అంటే 6th class to intermediate వరకు కంటెంట్ ని పర్ఫెక్ట్ గా చదవాలి. సో కంటెంట్ ఎవరైతే బాగా చదువుతారో టీజీటీ పోస్టులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మెథడాలజీ కూడా, సో మీ మెథడాలజీ సబ్జెక్ట్ ని కూడా మీ యొక్క మదర్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద నోటిఫికేషన్ అనేది వస్తుంది. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు గమనించుకోండి, 45 నుంచి 60 రోజుల్లో పరీక్ష జరుగుతుంది. మరి 45 నుంచి 60 రోజుల్లో పరీక్ష జరిగితే మరి సమయం మాత్రం సరిపోదు మిత్రమా. సో అది ఒకసారి నువ్వు గుర్తు తెచ్చుకో. సో సమయం మాత్రము సరిపోదు. ప్రైవేట్ వ్యవస్థల్లో, ప్రైవేటు పాఠశాలలో పనిచేసే విద్యార్థులకు ఇది ఒక సమయము ఆసన్నమై, ఈ సమయం చాలా విలువైన సమయం. ఎందుకంటే ప్రైవేటు పాఠశాలలో పనిచేసే వ్యక్తులకి ఇప్పుడు కొంచెము రిలాక్సేషన్ దొరుకుతుంది. ఈ రిలాక్సేషన్లో, ఈ సమయంలో మీరు సబ్జెక్ట్ని తరువుగా నేర్చుకోండి. మరి మీరు ఎక్కడా నేర్చుకుంటారా, ఏ విధంగా నేర్చుకుంటారా, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది మిత్రులారా. సో కాబట్టి నోటిఫికేషన్ వచ్చినాడే నేను చదవడం ప్రారంభిస్తా అంటే 100కి 99% ఉద్యోగాలు రావు, అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ రాకముందుకు నీ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్గా కొనసాగుతూ ఉంటే 1 or 2 times revision కూడా కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు, అది గుర్తుపెట్టుకోండి. సో మోడల్ స్కూల్కి మాత్రం ఖచ్చితంగా మీరు చదవలసింది మీ కంటెంట్ను, మీ మెథడాలజీని చదువుకోండి. సో మ్యాక్సిమం 99% DSC plus model schools కలిపి ఒకే దాంట్లో ఇచ్చే ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వము. చాలా రంగం సిద్ధమైంది ఆల్మోస్ట్. కాబట్టి మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే పూర్తిగా కంప్లీట్ కావాలండి, ఎలాంటి ఆకతోకలు లేకుండా అవుతుంది. మరి ఇది ఎప్పుడు అవుతుంది సార్ అంటే ఆల్మోస్ట్ మనకు రాష్ట్ర ప్రభుత్వము ఆల్రెడీ ఆమోదం చెందింది, కానీ సెంట్రల్ నుంచి మనకు రావాలి. సో వస్తానికి 1 మంత్ పట్టొచ్చు, 15 డేస్ పట్టొచ్చు, 10 డేస్ పట్టొచ్చు. సో అది ఏదైనా జరగవచ్చు. బట్ కానీ నీ ప్రిపరేషన్ అనేది కొనసాగించుకో మిత్రమా. సో 100% నువ్వు సక్సెస్ అవుతావు, 100% సక్సెస్ అవుతావు. డిఎస్సి ప్లస్ మోడల్ స్కూల్లో మీరు ప్రిపరేషన్ కనుక కొనసాగించినట్లయితే 100% తెలంగాణలో రాబోయే మొట్టమొదటి ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత మొట్టమొదటిది ఏంటిది మాస్టర్ అంటే సో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి చాలా మంది యూట్యూబ్లో విఆర్ఏ విఆర్ఓలు అంటున్నారు. విఆర్ఏ విఆర్ఓ పోస్టులు మనకు కాదండి. ఆల్రెడీ విఆర్ఏ విఆర్ఓ పోస్టులలో ఇంతకు ముందుకు జాబు కొట్టి ఆ పోస్టు దాన్ని గత ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే ఆ వ్యవస్థను తీసుకుపోయి వేరే వేరే వ్యవస్థలలో వేరే వేరే దాంట్లలో వాళ్ళని విలీనం చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి లేదు లేదు విఆర్ఓలు వాళ్ళే ఉండాలి అని మళ్ళీ ప్రకటించి వాళ్ళకి ఒక ఎగ్జామ్, అంటే అట్నుండి మళ్ళీ ఇటు రావాలంటే వాళ్ళకు ఒక ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వారిని, లేదా ఇంట్రెస్ట్ లేకుంటుంటే వాళ్ళు అటే ఉండొచ్చు, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి, అప్లై చేసుకొని మీకు ఒక టెస్ట్ పెడుతున్నాము, ఆ టెస్టులో మంచి మార్కులు తెచ్చుకుంటే వాళ్ళకి రేపు జాబు వస్తుంది. సో వాళ్ళు పోగా మిగిలిన పోస్టులకి అప్పుడు ఇప్పుడు ఉన్న నిరుద్యోగులకి అవకాశం, అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. అది ఫ్రెష్ నోటిఫికేషన్, అది ఇప్పుడు అంతలా రాదు. బట్ వచ్చేది ఏంటంటే మొట్టమొదటిసారిగా వచ్చేది సో ఎస్సీ వర్గీకరణతో సంబంధం లేదు టెట్ నోటిఫికేషన్. సో డిఎస్సి అయితే మాత్రం డిఎస్సి మోడల్ స్కూల్ రెండు కలిపి వస్తాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో 99%. సో అది మాత్రము ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాతనే రావడం జరుగుతుంది మిత్రులారా. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో 100% వస్తుంది. మోడల్ స్కూల్లో మాత్రం దాదాపుగా 1000 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి జోనల్ పోస్టు అంటారండి. సో ఖచ్చితంగా వాళ్ళకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్, ఈ ప్రభుత్వం వచ్చిన 2-3 మంత్స్ లోపలనే ట్రాన్స్ఫర్స్ కూడా కంప్లీట్ చేసుకున్నది. వాళ్ళకి దాదాపుగా 13 వచ్చిన జాబ్ వచ్చిన కాంచి మొన్నటి దాకా ఎక్కడైతే పోస్ట్ ఉన్నదో అక్కడనే చేసారు. మొన్ననే వాళ్ళకి ట్రాన్స్ఫర్ రావడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే విద్యా వ్యవస్థని బలోపేతం చేస్తుంది. సో మీరు ఇది గమనించుకోండి. నేను ఏ ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నిరుద్యోగులకి ఖచ్చితంగా మనకంటూ ఒక ఆయుధం లాగా ఉంటుంది. సో మనము కష్టపడి చదివితే ఖచ్చితంగా ఈ ఒక ప్రభుత్వంలోనే ఉద్యోగం కొట్టుకోవాలి ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో. మరి ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో కొట్టాలంటే ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే కొనసాగించాలి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తెలంగాణ వాళ్ళు, సో తెలంగాణ వాళ్ళకి DSC plus model school plus గురుకులాకి so ఈ మూడింటికి కూడా యూజ్ అవుతుందండి. సో మ్యాథమెటిక్స్ కంటెంట్ కేవలం 1999 ఆఫర్ ఉందండి. సో ఈ ఆఫర్ ఉంది. So 6th class to 10th, 6th to intermediate వరకు ఆల్ టాపిక్స్ బైలింగ్వల్లో English medium and Telugu మీడియంలో చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో ఇది ఎవరికైనా కావలసిన వాళ్ళు ఉంటే మీరు వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు. మన Sunrise Academy HYD యాప్ని డౌన్లోడ్ చేసుకొని లైవ్ క్లాసులు ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో డిఎస్సి పనికొస్తుంది, మోడల్ స్కూల్ పనికొస్తుంది, గురుకులాకి పనికొస్తాయి. ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లు దేనికైనా పనికొస్తాయండి. మ్యాథమెటిక్స్ పరంగా 6th to intermediate వరకు each and every corner to corner, so each and every కాన్సెప్ట్తో సహా, సో మొత్తము టోటల్గా బేసిక్ నుండి హై లెవెల్ వరకు లైవ్ క్లాసులు చెప్పబడునండి. సో మీరు ఒక్కసారి మన లైవ్ క్లాసులు వినండి. సో 1999 మాత్రమే ఈ ఆఫర్ ఉంది. మీరు ఎవరైనా పర్చేజ్ చేసుకునే వాళ్ళు ఉంటే తెలంగాణ వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ అదేవిధంగా మరి ఇక మీరు గమనించుకున్నట్లయితే సో మీరు గమనించుకున్నట్లయితే మరి ఆంధ్రప్రదేశ్ సో ఏపీడిఎస్సి సో ఎప్పుడు ఉంటుంది సార్ అంటే మన ఏపీడిఎస్సి మాత్రము నాకు తెలిసినంత వరకు నోటిఫికేషన్ ఇప్పుడు ఇచ్చి నోటిఫికేషన్ అనేది సో ఏప్రిల్ 10వ తారీఖు కల్లా 10 నుంచి 15 మధ్యన వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సో నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎస్సీ వర్గీకరణ యాజ్ పర్ ఎస్సీ వర్గీకరణ ప్రకారంగా ఫిలప్ చేయొచ్చండి, జాబులు ఇవ్వచ్చు. ఎస్సీ వర్గీకరణ ప్రకారంగానే జాబులు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎస్సీ వర్గీకరణ వచ్చే విధంగానే జాబులు ఇవ్వడం జరుగుతుంది. 99% ఏపీడిఎస్సి మాత్రం ఏప్రిల్ 10 నుంచి 15వ తారీఖు మధ్యన ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. సో ఇది కూడా మీరు గమనించుకోండి. ఏపీడిఎస్సి వాళ్ళకైతే SA maths, so intermediate only inter content అంటే 1A, 1B, 2A, 2B, 2B ఈ నాలుగు టెక్స్ట్ బుక్లతో కాన్సెప్ట్తో సహా మొత్తం కలిపి 499 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ యొక్క అవకాశాన్ని కూడా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏపీ ఆన్లైన్ టెక్స్ట్ బుక్లో ఉన్నది, ఏపీ ఆన్లైన్ ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ప్రశ్న, ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ప్రశ్నని కంటెంట్లో ఉన్న ప్రతి ప్రశ్న కూడా ఎక్స్ప్లానేషన్ చేయవచ్చు. ప్లస్ అదేవిధంగా పీడిఎఫ్ రూపంలో నోట్స్ కూడా, సొల్యూషన్స్ నోట్స్ కూడా పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇది కేవలం 199 రూపీస్కి మాత్రమే. ఆ టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ మాత్రము సో 199 రూపీస్కి మాత్రమే ఉన్నది ఆఫర్ అండి. సో ఈ రోజు వరకు ఉంటుంది. ఈ ఆఫర్ని కూడా మీరు ఎవరైనా ఉంటే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇది తెలంగాణకు కూడా యూజ్ అవుతుందండి, తెలంగాణకి యూజ్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్కి కూడా యూజ్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్కి యూజ్ అవుతుంది. ఆ బుక్లో ఉన్న ప్రశ్నలు తెలంగాణకు కూడా యూజ్ అవుతుంది. ఇది స్పెషల్గా ఆంధ్రప్రదేశ్ డిఎస్సి కోసం, డిఎస్సి స్కూల్ గణిత శాస్త్రం, సో తెలుగు మరియు సంస్కృతి అకాడమీ ఆంధ్రప్రదేశ్. సో ఇది మనకు తెలంగాణ విద్యార్థులు, మన తెలంగాణకు కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే బిట్స్ మ్యాథమెటిక్స్లో పెద్ద డిఫరెంట్ ఉండదు కాబట్టి ఎవరైనా తెలంగాణ వాళ్ళు ఉన్నా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి. సో ఇది కూడా బాగా యూజ్ అవుతుందని కూడా నాకు అనిపిస్తుంది. ఓన్లీ తెలుగు మీడియం ఉంటుందండి. సో విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఓన్లీ 199 రూపీస్కి మాత్రమే. సో ఇది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం అండి. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో 100% మీకు నేను చేస్తానండి. Any doubts? Any doubts? Any doubts అండి? Any doubts? ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Okay, no doubts. Okay అండి, thank you, all the best. ఇక ప్రిపరేషన్ కొనసాగించండి. 100% నోటిఫికేషన్లు వస్తాయి. సో నోటిఫికేషన్లు బాగుంటాయి. సో బాహుబలి బిట్స్, సో రామారావు గారు బాహుబలి బిట్స్, షేక్ గారు good evening sir, good evening. Baahubali బిట్స్ని so మీకు రేపు ఈరోజు యాప్లో పెట్టామండి. నెక్స్ట్ ఈ మంత్ 10వ తారీఖు లేదా 15వ తారీఖున మీ యొక్క జిల్లాలలోకి వచ్చి బాహుబలి బుక్స్ని పర్చేజ్ చేసుకోవచ్చండి. సో మీకు యాప్లో కూడా ప్రొవైడ్ చేస్తానండి. సో యాప్లో లైవ్ ప్లస్ రికార్డెడ్ ఉంటుంది. సో ఆ బుక్స్ కూడా ఉంటాయి. ఇంటర్మీడియట్ వాళ్ళకి బాహుబలి బిట్స్ కూడా దాదాపుగా 1500 నుండి 2000 బిట్స్ని రాయడం జరిగింది. ఇంటర్ టోటల్ సిలబస్ నుంచి so inter 1A, 1B, 2A, 2B. So టోటల్గా ఈ 4 టెక్స్ట్ బుక్లని కలుపుకొని సో 1500 నుండి 2000 వరకు ప్రతి బిట్టుని, ప్రతి ప్రశ్నని తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో, సో ఇంగ్లీష్ మీడియంలో రాయడం జరిగింది. సో ఇది మీకు అతి త్వరలోనే నేను లాంచ్ చేయబోతున్నానండి. సో యాప్లో లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయి. Live plus recorded plus notes, PDF notes కూడా. So PDF పీడిఎఫ్ నోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో అతి త్వరలోనే మీకు ఇది లాంచ్ చేయడం కూడా జరుగుతుంది మిత్రమా. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. SA maths book all questions in solutions add చేయగలరు కదా సార్? సో మ్యాక్సిమము సో కొన్ని చేయలేదు మిత్రమా, అంటే ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నదే చేయలేదు. సో లైవ్ క్లాసులు తీసుకొని 1 or 2-3 డేస్లో మనకు ఈ మంత్ 10వ తారీఖు కల్లా కంప్లీట్ అయిపోతుంది మిత్రమా. సో 100% యాప్లో, మోహన్ యాప్లో చేసేస్తాను మిత్రమా, 100%. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్, ఎలాంటి డౌట్స్ ఉన్నాయా? ఓకే మిత్రమా. సో మీ మిత్రులకు కూడా తెలియపరచండి బాహుబలి బిట్స్ని. సో మీ మిత్రులకు కూడా తెలియపరచండి బాహుబలి బిట్. మీరు ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతే ఖచ్చితంగా మీ దగ్గర ఉండవలసిన బుక్కు, ఏకైక బుక్కు తెలుగు రెండు రాష్ట్రాలలో నెంబర్ 1 బుక్గా ఉండబోతుందండి. ఈ బాహుబలి బిట్స్ మీరు రాయబోయే డిఎస్సి ఎగ్జామ్లో 80 to 90% concept అంతా కూడా సో ఆ బిట్స్ లాగానే రావచ్చు. 98%, 100% వస్తుందని కూడా నేను ప్రూవ్ చేస్తాను. సో పేపర్ వచ్చిన తర్వాత అంటే ఆ లెవెల్లో నేను తయారు చేయడం జరిగింది. 1500 నుండి 2000 వరకు ఉంటాయి ప్రతి బిట్స్. ఆల్రెడీ మీకు అలాంటి డౌట్స్ ఉన్నట్లయితే క్యాలిక్యులస్ పార్ట్ వరకు, సో కలన గణితం వరకు 300 బిట్స్, 300 బిట్స్ని 300 ప్రశ్నలని ప్రతి జిల్లాలో ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా చేరలేనుకుంటే ఈ వీడియో కింద APDSC WhatsApp group ఉంటుందండి. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు వెంటనే మేము పెట్టడం కూడా జరుగుతుంది. సో అది కూడా మీరు గుర్తుంచుకోండి మిత్రులారా. So thank you, all the best. Calculus vectors ఆ బుక్లో లేవు మాస్టర్. ఏపీడిఎస్సి ఎప్పుడు ఉంటుంది? 199 ఆఫర్. ఎస్ 199 ఆఫర్ అండి, అది ఆఫర్ మోహన్ గారు. క్యాలిక్యులస్ వెక్టార్స్ లేవు సార్. యా what above అంటే క్యాలిక్యులస్ వెక్టార్స్ ఆ బుక్లో లేవు. ఈ టెక్స్ట్ బుక్లో క్యాలిక్యులస్ వెక్టార్స్ ఇవ్వలే, ఓన్లీ కోఆర్డినేట్ జామెట్రీ ఇచ్చాడు, ఆల్జిబ్రా ఇచ్చాడు, ఆ రెండే ఇచ్చాడు. ఆ రెండు ప్లస్ స్కూల్ జామెట్రీ ఇచ్చాడు. ఓకేనా? రైట్ మిత్రమా. సో thank you. మరెన్నో వీడియోలకి మీ ముందుకు వస్తాను.